జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము విశ్వాసంతో పలకాలి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి మరుదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి, బైబిల్ చదవండి. మరి ఎక్కడ చూసినా చాలామందిలో కులపిచ్చి పెట్టుకొని కడుపును పుట్టిన బిడ్డలు చూస్తలేదు, లేకపోతే వారికి పుట్టిన బిడ్డల్ని చూస్తలేదు. ఈ కులపిచ్చి వల్ల వారిని చంపేస్తున్నారు, చచ్చిపోతున్నారు. ఇలాంటి కుల భేదాల నుంచి మరి వారిని విడిపించాలని ప్రార్థన చేయండి. అలాగే చాలామంది చదువుకున్న విద్యార్థుల కొరకు ప్రార్థనలు చేయండి. చాలామంది ప్రైవేట్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, చాలామంది చాలా ఎగ్జామ్స్ నడుస్తూ ఉన్నాయి. వారి కోసం భారం కలిగి ప్రతి ఒక్క బిడ్డల కొరకు ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనం. అందుచేత మీరు ప్రార్థన చేయడం అప్పుడు కూడా మీరు పొందుకున్నామని నమ్మిన వెడల మీకు వాటిని అనుగ్రహించబడును అని మీతో చెప్పును. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మీరు అందుకు చేత అంటే మనం ప్రార్థించినప్పుడు పొందుకున్నామని మనం నమ్మిన వెడల అయ్యి మనకు అనుగ్రహించబడునంటండి. నమ్మాలంట. నమ్మకం అంటే విశ్వాసం. నువ్వు అడిగినవన్నీ పొందుకున్నావని నమ్మావని స్తుతించు. నువ్వు అలా స్తుతించడం వల్ల నువ్వు పొందుకున్నట్టే అప్పుడు దేవుడు నీకు అనుగ్రహిస్తాడంట. అంతే కదండి, దేవుడు మనకి చేయవలసిన కార్యాలు మన నమ్మకం లేవడం వల్లే మనం అవి పొందుకోలేం. ఎందుకంటే దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి, బైబిల్ మనకి సెలవిస్తుంది. మనలో విశ్వాసం ఉండడం వల్ల ఆయన కార్యాలు చూస్తాం, మనం మేలు పొందుకుంటాం.
కానీ మనలో అవిశ్వాసం చోటు చేసుకుంటే మనం పొందుకోలేం. మనం వేటిని అడుగుతున్నామో అవి పొందుకున్నామని నమ్మిన వెడల వాటిని ఆయన మనకు అనుగ్రహిస్తాడంట అని నిశ్చయంగా నీతో చెప్తున్నానని ఇక్కడ ఈ మార్కు సువార్తలో చెప్పడం జరుగుతుందండి. మరి అంతేకాదు, ఇంక ఈ మార్కు సువార్త 11వ అధ్యాయం అంతా మనం వింటే ప్రార్థన విషయాలు, అనేక ఆత్మీయ విషయాలు కూడా మనకు తెలుస్తూ ఉంటాయండి. చదవండి ఆ అధ్యాయం అంతా మీరు పూర్తిగా, మీకే దేవుడు బయలుపరుస్తాడు. మనము ఒక రోగి అయి ఉన్నప్పుడు మనకి ఏమని ప్రార్థించాలి? ప్రభువా, త్వరలోనే నువ్వు నన్ను స్వస్థపరిచి నీ సాక్షిగా నిలుపుతున్నందుకు నీకు స్తోత్రమని ఇలా నువ్వు పలకాలి. నీ మాట ద్వారా నువ్వు పలకడం వల్ల అది నీకు ఎంత మేలో తెలుసా నీకు? అది ఈ దినం దేవుడు అదే చెప్తున్నాడు నీకు. ఒకటి మర్చిపోకండి, మనమందరం బాగుపడే రోజు ఒకటి ఉన్నదని నమ్మండి. నమ్మడం వల్ల నీకు ఆ కార్యాలు జరుగుతాయి. పూర్తిగా ఒకరోజు నేను బాగుపడతానని, లేదా ఈ వ్యసనాల నుంచి విడుదల పొందుకుంటానని, ఈ మత్తు పదార్థాల నుంచి నేను విడుదల పొందుకుంటానని, ఈ మాట ద్వారా నేను విడుదల పొందుకుంటానని నువ్వు నమ్మాలి. నమ్మకం చెప్పనే ఆ కార్యమును మనం చూస్తామండి. హల్లెలూయా. ఒక వ్యక్తి ప్రభు వద్దకు వచ్చాడంటే అండి, అతడు దేశాన్ని వేలిన వ్యక్తి, తన దాసుడు రోగై ఉన్నాడని అతడు ఒక శతాధిపతి అతని దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు, ప్రభువా నిత్యబోధకుడా, నా దాసుడు రోగై ఉన్నాడు, నీ మాట సెలవిస్తే నా దాసుడు స్వస్థ పొందుకుంటాడు. చూడండి, అప్పుడు ప్రభు అతన్ని పొగుడుతారు. ఇశ్రాయేలు ప్రజల్లో ఇట్టి విశ్వాసం కలిగిన వాడిని నేను కనుగొనలేదని. అంటే దేవుడు ఎంత గొప్పగా పొగిడాడు. ఆయన మాట చెప్పని అది జరుగునని చెప్పాడండి. నీ మాట చెప్పని అది జరుగును. మరొక వ్యక్తి కూడా అలాగే వచ్చి అడుగుతాడు, నా కొడుకు అనారోగ్యంతో బాధపడుతున్నాడు, నీ మాట సెలవయ్యా, నా కొడుకు బాగుపడతాడు, నువ్వు రాయ్యా, నా కొడుకు బాగుపడతాడని అడిగితే అతడితో కూడా నేనొస్తే లేదా నువ్వు నమ్ముతున్నావు కాబట్టి అది జరుగునని చెప్పాడు. అతడు ఆయన చెప్పిన గడువుకే ఆ బిడ్డ స్వస్థ పొందుకుంటాడంటే అండి. మీరు ఇంతే చూస్తే ఈ మార్కు సువార్తలు చాలా ఉంటాయండి. అతడు ఆ ఏ గడువుకు బాగుపడ్డాడని అడుగుతాడు. ఈలోగా తన దాసుడు ఎదురయ్యి వస్తే నిన్న మధ్యాహ్నం 1 గంటకి అదే సమయంలో ప్రభు చెప్పాడండి. అక్కడ ప్రభు అక్కడ చెప్పడం జరిగింది. అలాగే నీ జీవితంలో నా జీవితంలో కూడా ప్రభు చెప్తున్నాడు. కాబట్టి అది నువ్వు నమ్ము.
చూడండి, అన్యజనుడు అంట, ఒక శతాధిపతి, అన్యజనుడు, ఒక నాయకుడు వచ్చి ప్రభువుని అడిగితే నీ మాట చొప్పున జరుగునని చెప్తున్నాడు. నీ విశ్వాసాన్ని బట్టి అది జరుగునని చెప్తున్నాడు. అంతే కదండి, దేవుడు ఒక చోటకి ఆయన సువార్త ప్రకటిస్తుంటూ వెళ్తుండగా గలిలయ అన్న పట్టణంలో ఆయన కార్యాలు చేయలేకపోయాడంట. అక్కడ అనేక వారు వచ్చారు స్వస్థత పొందుకోవడానికి, కానీ వారిలో ఉన్న అవిశ్వాసం వల్ల దేవుడు అక్కడ కార్యాలు చేయలేకపోయాడంట. నీవు నేను పలికే మాటలు విశ్వాసంతో లేకపోతే దేవుడి కార్యాలు మనం చూడలేమండి. అంటే ఎలాగంటే డౌట్గా మాట్లాడకూడదు. ఈ డౌట్ అన్న మాట బైబిల్ సంబోధిస్తుంది కదా మనకి, అవిశ్వాసం. అవిశ్వాసమైన మాటలు మాట్లాడితే మనం ప్రభు కార్యం చూడలేం మన జీవితంలో. నీ మాట విశ్వాసంతో ఉండాలి. అంతేకాదు, నువ్వు ఏది అడుగుతున్నావో ప్రార్థనలో అది అప్పుడే పొందుకున్నానని దేవుడికి స్తోత్రాలు చెల్లించు. అలాగే ఈ దినం వాక్యం చెప్తుంది కదండి, ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా, ఒకవేళ నువ్వు అవిశ్వాసంతో ప్రార్థిస్తున్నావేమో, ఈ జాబు కోసమో, లేదు గర్భఫలం కొరకు, వివాహం విషయంలోనో, లేదు గృహం విషయంలోనో, అప్పుల సమస్య, లేదా పరిచయ విషయంలోనో, ఆర్థిక సమస్య విషయంలో, ఏ విషయంలో నువ్వు ప్రార్థిస్తున్నావో నాకు తెలియదు సుమా, కానీ దేవుడికి తెలుసు. సూటిగా నీతో చెప్తున్నాడు. ఈ దినం చెప్తున్న మాట, నీవు ప్రార్థనలో ఏది అడుగుతున్నావో అది పొందుకున్నావని నమ్ము, అది నీకు ఇవ్వబడునని లేఖనాలు సెలవిస్తున్నాయి. అది ఒక వారమా, లేదా రేపొద్దుటికేనా, లేదా నాకు ఒక నెలకా అని నువ్వు టైం పెట్టుకోకు. ప్రభా, నీవు నిశ్చయించిన కాలం అంటే నీవు అనుకున్న సమయం, ఆ గడువుని నువ్వు నాకు ఇస్తున్నందుకు నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా, నువ్వు నాకు అది పొందుకునే అర్హతను దయచేసినందుకు నీకు వందనాలని స్తుతులు చెల్లించు. దేవుడికి స్తుతులు చెల్లించు. నువ్వు నమ్ము, అది పొందేసుకున్నానని, అది నీ జీవితంలో జరుగుతుంది. మనం చూడండి, అన్నని చూడండి, అన్న గర్భం లేదు, తను ఎన్నో నిందలు పడ్డది. తండ్రి సంధి వచ్చింది, ఏలియా దగ్గరకు వచ్చింది. ఇది నా తండ్రి సన్నిధి, ఇది నా దేవుడి సన్నిధి, నా దేవుడికే నేను మొరపెట్టుకుంటాను, నా తండ్రికే నేను మొరపెట్టుకుంటానని తండ్రి సన్నిధికి వెళ్ళి మోకరించి తన కన్నీరంతా కుమ్మరించి తన హృదయం తేలిక చేసుకుందంటే అండి. కన్నీటితో ప్రార్థించింది. దేవుడు మాట్లాడుతున్నాడు ఏలియా దూరగా, నువ్వు నమ్ము, నీ నేటికి అంటే మళ్ళీ సంవత్సరం నీ ఒడిలో ఒక బాలుడు ఉంటాడని చెప్తున్నాడండి. నీకు పసివాడు ఉంటాడంటే ఏం చెప్తున్నారంటే ఏలియా గారు, మళ్ళీ ఈ రోజుల్లో నీ ఒడిలో ఒక మగబిడ్డ ఉంటాడని చెప్తే నమ్మిందండి. అది పొందుకున్నానని కడుపు మీద చేసుకుని అన్న వెళ్ళిపోయిందంట. ఆనాటి నుండి కూడా ఆమె సంతోషంగా ఉండి భోజనం చేసిందంట.
అప్పుడు గర్భం ఏమీ లేదు, కానీ కడుపు మీద చేసుకుని నేను అప్పుడే పొందుకున్నానని తను సంతోషంతో ఉండు సంతోషంతో వెళ్ళి భోజనం చేసిందంట. మరి నువ్వు నేను నా దేవుడు నాకు స్వస్థత ఇచ్చేస్తాడని సంతోషంగా సాక్ష్యం చెప్పుకుంటున్నావా? సంతోషంగా దేవుని స్తుతిస్తున్నావా? అన్న చూసారా, అప్పటికి గర్భం లేదు. కొన్ని దినాలు గడిచింది, ఆనాటి నుండే గర్భంతో ఉండలేదని తను. కానీ నమ్మింది, గర్భం ధరించింది, గొప్ప సమూయేలుని కన్నాదండి తను. సమూయేలు జన్మించాడు. తన తర్వాత ఆరుగురికి జన్మించింది. ఆ ఆరుగురు పేర్లు ఉంటాయి తప్ప వారు ప్రయోజనమైనట్టు ఎక్కడ ఉండదు. కానీ సమూయేలు మాత్రం గొప్ప ప్రవక్త అయ్యాడని లేఖనాలు మనకు చెప్తూనే మనం చూస్తున్నాం కూడా. హల్లెలూయా కదండి. అలాగా దేవుడు నీ పట్ల ఏమనుకుంటున్నాడో తెలియదు మనకి. నేను స్వస్థపరిస్తే స్వస్థపరుస్తాడు, కానీ నువ్వు నమ్ము. నమ్మడం వల్ల దేవుడి కార్యాలు చూస్తాం. ఏలియా ప్రార్థించాడండి, ప్రభా వర్షం ఆపే అని అడిగాడండి. ఇలాగా ఏదో చిన్నపిల్లోడు వచ్చి, నానా నాకు అది కొనిపెట్టు, కొనిపెడతావా కొనిపెట్టవా, నువ్వు ఇస్తావా ఇవ్వా అని చిన్నపిల్లలు చూడండి మనల్ని అడుగుతాడు. అలాగా ఏలియా గారు ప్రభుతోని కొండెక్కిపోయి, యేసయ్యా నువ్వు ఆలకిస్తున్నావు కదా ఆకాశం నుండి, నువ్వు ఇప్పుడు వర్షం ఆపే అంటే ఆపేసాడండి యేసయ్య. ఒక రోజా, 2 రోజుల, 3 రోజుల, 3.5 సంవత్సరాలు అక్కడ ఆ ప్రాంతంలో వర్షం లేదంట. మళ్ళీ అదే ఏలి అదే కొండ మీదకి వెళ్ళి ప్రార్థించాడండి. ఇలా ముమ్మారు ప్రార్థించగా, ముమ్మారు కదా 7 మార్లు ప్రార్థించగా అరసేయంత మేఘం వచ్చిందంట. నమ్మేశాడు. కానీ తనతో పాటు ఉన్న శిష్యుడు కొండెక్కడం చూసిరావడం, ఎక్కడం చూసిరావడం, అంటే అతని విశ్వాసం. ఇతను ఏలియా ప్రార్థించేస్తున్నాడు, ఓ వర్షం వచ్చేస్తుందా, ఎక్కడ మేఘం కనబడట్లేదు, మండుటండ మండిపోతున్నానని ఒకవేళ అతనిలో అవిశ్వాసం ఉన్నదని విశ్వాసం పెంచడానికి మరి 7 మార్లు ఎక్కడం దిగడం చేశాడంట. ఏడో మారు అరసేయంత మేఘం గడిపింది. అరసేయి ఎంత ఉంటుందండి మంది? ఎంత ఈ అరసేయి అంత మేఘం కనపడితే కుమ్మ వర్షం కురిసేస్తుంది నడిచేయి అన్నాడంటండి ఏలియా. హల్లెలూయా. ఎంత నమ్మకమండి. నమ్మాడు, ప్రార్థించాడు. కుమ్మ వర్షం కురిసేస్తుందని అలాగే కుమ్మ వర్షం కురిసింది. మన ప్రార్థనలో విశ్వాసంతో కూడిన ప్రార్థన ఉంటే గొప్ప విజయ కార్యాలు చూస్తాం. నువ్వు నమ్ము, అది జరుగుతుందని. ఒక యుద్ధం చేయాలండి. యెహోషువ ఏం చేశాడు? నేను యుద్ధం గెలిచేంత వరకు కూడా చీకటి రాకుండా చేయి, నువ్వు అగ్నివి, సూర్యుడికి అగ్నివి, చంద్రుడికి అగ్నివి, యుద్ధం గెలవాలి. మనం కూడా ఎలా చేయాలండి?
మనకి స్వస్థత పొందుకున్నాం కాబట్టి, ప్రభా నువ్వు నాకు స్వస్థత ఇచ్చావు, ప్రభా నాకు గర్భాన్ని ఇచ్చావు, ప్రభా నాకు జాబునిచ్చావు, ప్రభా నన్ను ఈ వ్యసనాల నుంచి విడిపించావు, ప్రభా నన్ను ఈ పాప ఊబిలోంచి తప్పించావు, ఒక దినాన్ని మంచి రోజు నాకు ఇచ్చావు ప్రభాని నువ్వు స్తుతించు. నమ్మకం పెట్టి గొప్ప కార్యాలను చూస్తావు. నమ్మకమైన మాటలు, విశ్వాసంతో కూడిన మాటలు నీ కుటుంబాన్ని కట్టుకుంటావు. నీ బిడ్డల పట్ల విశ్వాసంతో కూడిన మాటలు మాట్లాడు, ప్రార్థించు. నీ భర్త పట్ల, లేదా నీ భార్య పట్ల, నీ అత్తమామల పట్ల, నీ తల్లిదండ్రుల పట్ల, నీ కుటుంబం పట్ల, నీ కుటుంబ సభ్యుల పట్ల, నీ సంఘం సభ్యుల పట్ల అన్ని విషయాలు నువ్వు అన్వేషించుకుని ప్రార్థించి నమ్మడం వల్ల గొప్ప కార్యాలను చూస్తావు. అప్పుడే పొందుకున్నానని నమ్ము, దేవుడు విజయం నీకు ఇస్తాడు. హల్లెలూయా. ఆ రీతిగా నీకు నీవే పరీక్షించుకో. ఎక్కడ నమ్మకం కోల్పోతున్నావో ఆ నమ్మకాన్ని మళ్ళీ నిలబెట్టుకో. ప్రార్థనలో నమ్మకం నిలబెట్టుకో. నమ్ము. నమ్మకస్థమైన ప్రార్థన అంటే నమ్మకస్థంగా ఉండాలి, నమ్మాలి, విశ్వసించాలి. నువ్వు నమ్ము. ఆ నమ్మడం వల్ల గొప్ప కార్యం చూస్తావు. విశ్వసించు. నమ్మకస్తానికి మరో పేరే విశ్వాసం అండి. విశ్వాసం, సంపూర్ణమైన విశ్వాసంతో నమ్ము, దేవుడి కార్యాలు నీవు చూస్తావు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించును.